వినాయకుడికి పెద్దదైంది అది.
స్వామి. ఒక నిమిషం.
టన్నలాగు.
తక్కువ.
అది వెనక్కి పోయి కొంచెం గట్టి గట్టు. అదే ఇది వెనక తాడు దీని వరకు. అదిగో.
స్వామి.
దాన్ని అదే అట్ట.
వెనక.
తొక్కలే కానీ.
ఉంచేదా?
కట్టి మళ్ళా కిందకు వస్తుంది అది.
అసలు మళ్ళా చూసుకోవచ్చు.
అట్టే కట్టేసే తట్టే.
అట్టే ఒక తాడు కడతా. కడతా.
అది లాగితే సరిపోద్ది కిందకి.
అది ఇది పడిపోయింది.
కాదు, ఆయన లూజు కట్టిండు.
అదే మరి పీట ముడి పడిపోయింది.
దానికి గట్లే వెనక కనపడకుండా ఏడల్లో ఇట్లాగి ఇది ఇది పెట్ట.
చేది చెప్తా.
దాన్ని లాగి కట్ట సరిపోద్ది.
కింద దాన్ని.
కొంచెం కిందకి రాని విగ్రహాన్ని.
పెడతా.
అటు కట్టిన తర్వాత కింద పెడితే టైట్గా ఉంటుంది. పని ఎట్టంటే అట్టు పెట్టిపోయి వెళ్ళిండు. కొంచెం కిందకి రాని, అదే కిందకి రావాలి అది మూతి కిందకి రాని, ఇంకా ముందు కింద దిగిని.
ఇంకా దిగితే జారిపోద్ది.
ఇంకా అటు పెట్టు, అంతే. ఇంకా కట్టేసి. అంతే.
పని స్వామి అప్పుడు అలా పంచి కూడా ఇప్పుడు తడబడుతున్నాడు. అయ్యప్ప స్వామి అయితే ఇప్పును కట్టను ఇప్పును కట్టను.
ఈ మధ్య పోయి ట్రాక్టర్ తొందరపడి తడబడుతున్నాడు. ఎవరు ఫోన్లో ఓవర్ ఫోన్లు వస్తున్నాయి. ఆయన ఏం చేస్తాడు పాప?
యాడో ఇప్పుడు వ్యవహారం ఏదో ఉందంట.
అదే.
అయిపోయిందా? ఇంకొంచెం
పెట్టలే ఆడ. ఏడు బొట్టు ఆడ కూడా పసుపు అదే చందనం పూసి పైన కూడా బొట్లు పెట్టు. పైన కూడా బొట్టు పెట్టకపోతే
పెడతా. పెట్టి గంధం పూసిద్దా.
పోయినసారి
ఏడా?
అయ్యప్ప స్వామికి కూడా అన్ని దిక్కుల బొట్లు పెట్టిండు.
అదే.
ఈడంతా బొట్లు పెట్టున్నాడు అప్పుడు.
ఒక్క నిమిషం.